యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు రెండు పూటల పచ్చి ఉల్లిగడ్డ మజ్జిగ అన్నంలో కలిపి తినేవారు ఆరోగ్యవంతులుగా ఉంటారు ఉదయం నిద్రలేవగానే పరకడుపున రెండు లేదా మూడు గ్లాసుల గోరువెచ్చని నీటిని సేవించడం వలన సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి రోజుకు కనీసం పదిహేను నిమిషాలు యోగా ఆసనాలు లేదా వ్యాయామం చేయాలి రోజుకి ఒక యాపిల్ తినడం వలన డాక్టర్ అవసరం ఉండదు అలాగే జామ పండు కూడా రోజుకి ఒక తులసి ఆకు తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది రోజుకి మూడు లీటర్ల నీటిని తాగితే రోగాలు దరిచేరవు త్రాగే నీటిలో కాస్త సోంపు కలుపుకొని తాగితే శరీ శరీర బరువు తగ్గే అవకాశం ఉంది నేలల్లో నానబెట్టిన ఖర్జూరాలను రోజుకి పరగడుపున రెండు లేదా మూడు తినటం వలన శరీరంలో కొవ్వును వేడిని తగ్గిస్తుంది అలాగే ఎముకలను దృఢపరుస్తుంది నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి కావలసిన ఐరన్ ఇస్తుంది రెండు అరటి పండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేసేంత శక్తి వస్తుంది ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకల బలం తగ్గదు ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది వారానికి రెండు లేదా సార్లు బీట్రూట్ని తినడం వలన కొత్త రక్తం ఏర్పడుతుంది రోజు రెండు అంజీరా పండును భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి అల్లం రసంతో కాస్త తేనె కలుపుకొని తింటే రక్తమును శుభ్రపరచును ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు పక్షవాతం కిడ్నీలో రాళ్ళు ఎముకల తత్వం కోల్పోవడం ఓబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి ఉసిరి లేదా త్రిఫాలాతో కూడిన నీటిని రోజు తాగండి వారానికి ఒకరోజు ఉపవాసం చేయండి ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే సేవించండి భోజనంలో పులుపు మసాలాలు మిర్చి వేపుడు చక్కెర వంటి పదార్థాలకు దూరంగా ఉండండి భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండాలి తీసుకునే ఆహారంలో పండ్లు కూరగాయలు మొలకెత్తిన గింజలు వంటివి ఉండేలా చూసుకోవాలి రోజుకు రెండు పూటల ఉదయం మరియు రాత్రి పళ్ళు తోముకోవాలి రాత్రి ఎక్కువసేపు మేలుకోవద్దు దీనివలన ఆరోగ్య సమస్యలు వస్తాయి మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి